సిపిఐ పోరాటంలో భాగంగా పొజిషన్లో ఇండ్ల స్థలాలు బాధితులు ఇక సెంటుకాదు రెండు సెంట్లు ఇచ్చి తీరాలి సిపిఐ డిమాండ్. కాకినాడ జిల్లా పిఠాపురం రాష్ట్ర వ్యాప్తంగా ఇండ్ల స్థలాల గురించి నిరుపేదలు ఎదురు చూసినట్లే పిఠాపురం నియోజకవర్గంలో కూడా బాధితులు ఎదురు చూస్తున్నారని ఆ బాధితులు తరపున సిపిఐ దశల వారి పోరాటంలో భాగంగా సోమవారం ప్రజా సమస్యల ఫిర్యాదుల పరిష్కార వేదికలో సిపిఐ నాయకులు సాకా రామకృష్ణ బాధితులను కలుపుకొని పిడి దృష్టికి తీసుకువెళ్లారు. ఫిర్యాదు పరిశీలించి బాధితులను పొజిషన్లో తీసుకువెళ్లి గత ప్రభుత్వంలో ఇచ్చి ఇచ్చిన ఒక్క సెంటు స్థలాన్ని చూపిస్తున్నారని కూటమి ప్రభుత్వం ఎన్నికల హామీలో భాగంగా గ్రామీణ ప్రాంతాల్లో మూడు సెంట్లు పట్టణ పరిధిలో రెండు హామీ ప్రకారం స్థలాల కేటాయింపులు జరగడం లేదని మండల పరిధి గ్రామం నర్సింగపురం లేఅవుట్ వద్ద ప్రెస్ మీట్ లో సిపిఐ నాయకులు సాకా రామకృష్ణ వివరించారు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మేము అధికారంలోకి వస్తే గ్రామాల్లో మూడు సెంట్లు పట్టణాల్లో రెండు సెంట్లు ఇస్తామని చెప్పిన మాదిరిగా ప్రస్తుతం ఉన్న ఒక సెంటు పట్టాలను మార్పు చేసి పట్టణ పరిధి ప్రజలకు రెండు సెంట్లు ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఈ నరసింగపురం ఎనభై రెండు ఎకరాలు భూమి లోతట్టుగా ఉన్నందున మట్టితో ఫిల్ చేయడానికి నిధులు విడుదల చేయాలని ఆయన ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. ఈ హామీ అమలు చేయలేదని పక్షంలో పట్టణ పరిధిలో ఐదు వేల నలభై పట్టాలు పొందిన బాధితులతో పట్టణ ప్రాంతాల్లో ఏడు కాలువలు, మసీదు మాన్యం, నర్సింగపురంలో సేకరించిన నూట ముప్పై ఎకరాలు భూమిని సిపిఐ పంచి పెడుతుందని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో కిలాడి రాజేశ్వరి, గాడి ధరణి, శీలం సత్యవతి, కె లక్ష్మి, విజయ నిర్మల, జోషణ తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్ర వ్యాప్తంగా ఇళ్ల స్థలాల బాధితులు ఇళ్ల గురించి ఎదురు చూసినట్టే పిఠాపురం పట్టణంలో ఐదు వేల నలభై మంది ఎప్పుడు ఎప్పుడు ఇళ్ల స్థలాలని ఎదురు చూస్తూ ఉన్నారు. ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహించిన నియోజకవర్గం. ఈ నియోజకవర్గంలో ఐదు వేల నలభై మంది పట్టాలు పట్టుకుని మాకు స్థలాలు ఎక్కడా స్థలాలు ఎక్కడా అని అడుగుతూ ఉంటే ఈరోజు ఎంఆర్ఓ గారు ఈ జగన్ గవర్నమెంట్లో ఏదైతే ఒక సెంటు పట్టా ఇచ్చారో ఆ పట్టా ప్రకారంగా పొజిషన్లో తీసుకొచ్చి చూపించడం జరిగింది. అయితే కూటమి ప్రభుత్వం ఎన్నికల హామీలో భాగంగా రెండే సెంట్లు ఇస్తాం మేము అధికారంలోకి వస్తే అని చెప్పడం జరిగింది. ఇక్కడ ఈ పట్టాలు మార్పు చేసి రెండే సెంట్లు ఇవ్వాలని మేము సిపిఐ పార్టీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఇక్కడ మీరే అన్నారు ఈ ఒక సెంట్లో ఒక బాత్రూమ్ కూడా కట్టుకోలేని ప్లేసు వీళ్ళు ఈ దేనికి పనికి వస్తుందని. అందుకని చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు పెద్ద మనసు చేసుకుని ఇక్కడ రెండే సెంట్లు స్థలం ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అంతేకాదు రెండే సెంట్లు ఇవ్వడమే కాదు, ఈ ప్రాంతం అంతా లోతట్టు ప్రాంతంగా ఉంది. మట్టి తోలించి మట్టి తోలించి లేఅవుట్ చేయవలసిన అవసరం ఎంతైనా ఉంది. ఈ ఈ మట్టికి నిధులు కూడా సమకూర్చి ఫర్దర్గా ఇవ్వాలన్నది మా సిపిఐ పార్టీ యొక్క ఉద్దేశం. రెండో రెండో అభిప్రాయం ఏమీ లేకుండా మీరు ఏదైతే ఎన్నికల్లో హామీ ఇచ్చారో అందులో భాగంగానే ఈ ఈ బాధ్యులు బాధితులకి స్థలాలు అప్పగించాలి తప్ప ఈ ఒకే సెంటుతోనే సరిపెడదామంటే మాత్రం జరగని పని. మేము అలా జరిగితే సిపిఐ పార్టీగా భారీ ఉద్యమం చేపడతాం. ఈ ఐదు వేల నలభై మందిని కూడా ఓ తాటి మీదకి తీసుకొస్తాం. వాళ్ళ నిర్ణయం మేరకు మీరు రెండే సెంట్లు ఇచ్చారా సరే సరే, లేదంటే ఈ ఐదు వందల నలభై మందిని తీసుకొచ్చి సిపిఐ పార్టీ రెండే సెంట్లు కొలిసిస్తుందని ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేస్తూ ఉన్నాం.